ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, మా పిల్లలు ప్రతి చిన్న విషయానికి భయపడుతున్నారండి. అలాగే పిల్లలే కాదు, మా కుటుంబంలో కూడా ఒక్కొక్కసారి మా కుటుంబ సభ్యులు కూడా భయంతోనో జ్వరం రావటం, ఇబ్బంది కలగటం, దాంతోపాటు చాలా రకాలైన మానసిక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. వాటి నుంచి బయటపడటానికి ఏదైనా ఒక తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఇప్పుడు మనకి రాబోయే నవరాత్రుల్లో ఈ ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది ఈ ఉపాయానికి ఒక గోమతి చక్రం కావాలి. అలాగే ఈ ఉపాయం రేపు వచ్చే నవరాత్రుల్లో మంగళవారం నాడు చేయాలి. ఎలా చేయాలో నేను చూసి చూ చేసి చూపిస్తాను, మీరు చూడండి. మంగళవారం నాడు మనకి నవరాత్రి స్టార్ట్ అయిన తర్వాత వచ్చే మంగళవారం నాడు ఈ ఉపాయాన్ని చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఒక గోమతి చక్రాన్ని తీసుకోండి. మీరు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. అక్కడ స్వామివారి మీద ఎడమ చేతి మీద ఉన్న సింధూరాన్ని తీసుకోండి. పూజారి గారిని అడగండి, చక్కగా ఆకు మీద రాసిస్తారు, తమలపాకు మీద. ఇలా గోమతి చక్రానికి ఇలా బొట్టు పెట్టండి. ఒక చిన్నదైనా పర్వాలేదు గోమతి చక్రం పెట్టిన తర్వాత మీరు దీన్ని ఒక కొత్త క్లాత్, ఎర్రటి క్లాత్లో చూపిస్తాను మీకు నేను. ఇలా ఎర్రటి క్లాత్లో మనం తావిచి కడతాం కదా, చాలామందికి పిల్లలకు కడుతూ ఉంటారు. ఇలా దీన్ని దారంతో కట్టేసి చక్కగా చిన్న తావిజులా కట్టి మెడలో దీన్ని పిల్లల మెడలో దారం కట్టి వేయండి. నేను మామూలుగా చూపిస్తున్నాను. ఇలా కట్టి పిల్లల మెడలో వేయండి. మీకు ఏదైతే కంపల్సరీగా సింధూరాన్ని బొట్టుగా పెట్టాలి, కంపల్సరీగా. అది కూడా స్వామివారి మీద, ఒంటి మీద. మీరు గుడిలో పూజారి గారిని అడగండి, ఇస్తారు. స్వామివారి ఎడం ఎడమ చేతి మీద ఉన్న సింధూరాన్ని మాత్రమే తెచ్చుకోండి. మీరు పెట్టిన తర్వాత మీ పిల్లల మెడలో కట్టండి, లేదా చేతికి ఎక్కడైనా కట్టుకోవచ్చు, లేదా చేతి జబ్బకైనా కట్టవచ్చు. కానీ మొలలో కట్టమాకండి, మొలలో కట్టమాకండి. ఇది కంటిన్యూగా ఉంచుకోవచ్చు, దీనికి ఎలాంటి మైలుతో సంబంధం లేదు. కానీ గుడికి వెళ్ళినప్పుడు ఆడవారు అనుకోండి, ఆడవారు వెళ్తే నెలసరి ఉంటే మాత్రం చేయమాకండి. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నా దేవాలయానికి వెళ్ళమాకండి. అంటే పెద్ద కర్మ అవ్వకుండా మీరు వెళ్ళమాకండి. ఒకవేళ వేరే వాళ్ళు మీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఎవరిని వెళ్ళినప్పుడు వాళ్ళ అంటే వారు వెళ్ వెళ్తూ ఉన్న ఒకవేళ మీకు మైలు ఉంది మీరు వెళ్ళకూడదు. ఎవరైనా స్నేహితులు వెళ్తే వారికి చెప్పి సింధూరాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు ఈ ఇంటి దగ్గర కూడా చేయవచ్చు. ఇలా కట్టి కట్టండి. ఆటోమేటిక్గా మీ పిల్లలు ఈ భయ భయాలు అలాగే అను అంటే అనవసరమైన భయాలు, దడుచుకోవడాలు, అలాగే పెద్దలు కూడా కొంతమంది దడుచుకోవడం వల్ల జ్వరం వచ్చి తగ్గకుండా మందులు వాడినా తగ్గకుండా ఉంటుంది. అలాంటి నుంచి వాటి కూడా మీరు చక్కగా బయటపడతారు. ఇది మనం ఇప్పుడు చేస్తుంది ఎప్పుడు కరెక్ట్గా మంగళవారం నాడు చేస్తాం. అది కూడా మనకు రాబోయే నవరాత్రుల్లో చేస్తాం. నవరాత్రుల్లో చేయటం వల్ల తాంత్రిక ప్రక్రియలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అందుకని ఇలాంటి చిన్న చిన్న ఖర్చు లేనివి కాబట్టి ఇది చేయండి. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసం చేయండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఓకే మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో మరొక పాయింట్ చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.